హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ గులాబ్ జామున్. ముందుగా ఒక ప్లేట్లోకి ఒకటిన్నర కప్పుల గులాబ్ జామున్ పౌడర్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హండ్రెడ్ గ్రామ్స్ కోవా యాడ్ చేసుకోవాలి. ఈ కోవా అనేది షుగర్లెస్ది తీసుకోవాలి. కోవా వేయడం వలన మనకి గులాబ్ జామున్ అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా కోవా అంతా మనకి గులాబ్ జామ్ పిండికి పట్టేట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. కోవాలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా పిండికి పట్టేట్టు ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా కోవా ముద్దలు అనేవి ఉండకుండా ఇలా మంచిగా పొడి పొడి అయ్యేట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పాలు అనేవి ఎక్కువ పట్టవు, ఎందుకంటే మనం కోవా యాడ్ చేసాం కదా, కోవాలో ఉన్న వాటరే సరిపోతుంది. ఇంకా కొంచెం పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ అరకప్పు పాలతో మొత్తం మనకి గులాబ్ జామున్ మిక్స్ అనేది రెడీ అయింది. ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మనము ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి కలిపేటప్పుడు మనము ఎక్కువగా ప్రెస్ చేయకూడదు. అలా ప్రెస్ చేస్తే మన గులాబ్ జాములు అనేవి చాలా గట్టిగా వస్తాయి. నెమ్మది నెమ్మదిగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎంత స్మూత్గా కలిపితే అంత స్మూత్గా ఉంటాయి గులాబ్ జాములు అనేవి. ఇది మంచి టిప్ గులాబ్ జాములు చేసేటప్పుడు. ఇలా పిండి రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పావు టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని పిండికి ఒకసారి నెయ్యి అంతా పట్టేట్టు బాగా కలుపుకోవాలి. పిండిని స్మూత్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ కోసం ఒక బౌల్ పెట్టుకొని మూడు కప్పుల షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఒకటిన్నర కప్పుల పిండితో గులాబ్ జామున్ ప్రిపేర్ చేస్తున్నాం కదా, మూడు కప్పుల షుగర్ తీసుకున్నాను. మూడు కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎంత షుగర్ తీసుకుంటున్నామో అంత వాటర్ యాడ్ చేసుకుంటే మనకు సిరప్ అనేది చాలా బాగుంటుంది. స్వీట్ తక్కువ తినాలి అనుకున్న వాళ్ళు ఒకటిన్నర కప్పుల పిండికి రెండు కప్పుల షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మూడు కప్పులు వేసుకుంటే స్వీట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ పిండిని మనం ఇలా తీసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, పిండి మంచిగా ఇలా గుల్లగుల్లగా వస్తుంది, మధ్యలో బబుల్స్ లాగా ఇలా వచ్చిందంటే మన గులాబ్ జామున్ అనేవి చాలా స్మూత్గా వస్తాయి. ఇలా మంచిగా చిన్న ముద్ద తీసుకొని బౌల్లో ప్రిపేర్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా ప్రిపేర్ చేసుకోవాలి రౌండ్ బాల్ లాగా. ఎక్కడ కూడా క్రాక్స్ రాకుండా ఉంటాయి పిండిలా ప్రిపేర్ చేస్తే మనకి. ఇలా బాల్స్ అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మధ్య మధ్యలో షుగర్ సిరప్ కలుపుతూ ఉండాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న గులాబ్ జామ్ బాల్స్ అనేవి ఇందులోకి వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే గులాబ్ జాములు మాడిపోతాయి, మధ్యలో ఉడకవు. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు టూ సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా మంచిగా ఫ్రై అయ్యాక మనం గులాబ్ జాములు అనేవి తీసుకోవాలి. మిగిలిన గులాబ్ జాములు అన్నీ ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మనకి షుగర్ సిరప్ అనేది వస్తే చాలా యమ్మీగా ఉంటుంది గులాబ్ జామున్. మనకి ముదురు పాకం కాకుండా లేత పాకం వస్తే చాలా బాగుంటుంది. ఇలా మనం ముట్టుకున్నప్పుడు అంటుకుంటే షుగర్ సిరప్ అనేది రెడీ అయినట్టు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న గులాబ్ జామున్ బాల్స్ అనేవి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మన గులాబ్ జామున్ అనేది రెడీ అవుతుంది. వీడియోలో చూపిస్తున్నాను కదా, చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఎక్కడ కూడా మనకు పిండి ముద్దలు అనేవి ఉండవు. కోవా వేస్తాం కదా, చాలా స్మూత్గా ఉంటుంది గులాబ్ జామ్ అనేది. సేమ్ స్వీట్ షాప్స్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఈ యమ్మీ యమ్మీ గులాబ్ జామున్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.